శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో నేడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతిని ఘనంగా నిర్వహించారు. మండలం కన్వీనర్ త్రిలోక్నాథ్ ఆధ్వర్యంలో పూలమాలలు అమర్చి కేక్ కట్ చేసి వైఎస్ఆర్ అమర్ రహే అనే నినాదాలతో వేడుకలు అద్భుతంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ, సర్పంచ్లు, వైఎస్ఆర్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 76వ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా అమరాపురం మండలంలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేషన్ చేసి ఇంత ఘనంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సుపరిపాలన అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అది సుపరిపాలన అపల పాలన ఏమనేది మొత్తం జనాలు ఈ రోజు టీడీపీ వాళ్ళని కూడా చెప్తున్నారు, ఎంత సుపరిపాలన చేస్తున్నారు ఏమనేది. అదే సందర్భంగా ఈ రోజు మడకశిరలో 2 గంటలకు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకున్నారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయాలా. అదేవిధంగా ముందు ముందు వచ్చే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో కూడా అందరూ కూడా ఏకధాటిగా మనం అన్ని వాళ్ళు చేసే పాలన గురించి ఎదుర్కోవాలా. అట్లా ఏమంటే ప్రతి ఇంకా ముందు జరిగే ప్రోగ్రామ్ అందుకు పార్టిసిపేషన్ చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
దివంగత మహానేత గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈరోజు అమరాపురం మండలంలో భారీ ఎత్తున రాష్ట్ర స్థాయి నాయకులు మరియు మండల స్థాయి నాయకులు, మండల కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ప్రస్తుత ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, అనుబంధ విభాగం నాయకులు, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు అంగరంగ వైభోగంగా 76వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా అమరాపురం మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరాపురం మండలం కుటుంబ సభ్యులందరికీ పార్టీ పరంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు 2 గంటలకు మడకశిర నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంపై జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర పరిశీలకులు అందరూ విచ్చేస్తున్నారు. దయచేసి అమరాపురం మండల వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ బయలుదేరి రావాలని కోరుతున్నాం. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన, దుర్మార్గమైన పాలన ఈ రోజు విచ్చలవిడిగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ఈ కూటమి ప్రభుత్వం కొన్ని రోజుల్లోనే తగిన గుణపాఠం ప్రజల నుంచి నేర్పుతాం అని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.